Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు ఒక వీడియో బాగా అందరికీ పడేది, అది పిల్లలు ఏదన్నా స్నాక్ కావాలంటే చేసేది. మేము ఇదివరకు కాలంలో అవే చేసుకునేవాళ్ళమండి. ఇప్పుడంటే అన్నీ బయటికి వెళ్ళి కొనుక్కోవటం అవి ఇవి చేస్తున్నారు. కానీ ఇప్పుడు బలమైనది అవి ఏమేం కావాలి, ఆ స్నాక్ చాలా రాగి పిండితో చేసే స్నాక్ అన్నట్లు. రండి చూద్దరు కానీ చూపించు. రాగి పిండి అండి, ఇదిగో రాగి పిండి, రాగులతో పట్టుకున్నామండి. ఇదివరకంతా ఇంట్లోనే మిక్సీలోనే పట్టుకునేవాళ్ళం. తర్వాత కారం కొంచెం, ఉప్పు, జీలకర్ర, ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అండి. కొత్తిమీర వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. ఇదిగోండి ఇవి. తర్వాత ఇదిగో ఈ పాత్ర తీసుకొని మనకి తగినంత, మనకి ఎంత కావాలో అంత పిండి. అదిగోండి కొంచెంగానే చేస్తున్నా, ఇష్టమైతే అందరూ ఒక్కొక్క ముక్క పెడతామని. ఒక ముక్క తింటే ఇష్టమైతే తింటారు అట్లా. అదిగోండి ఇది పిండి, కొంచెంగా, ఎక్కువగా చేయటం లేదు. ఇదిగోనండి. తర్వాత సాల్ట్ కొంచెం తక్కువే వేయాల. ఇదిగోండి సాల్ట్ తగినంత, కొంచెం ఎక్కువ వేయకూడదు, తక్కువే వేయాలి. అదిగోండి తగినంత వేయండి, పిండి తింటే తెలిసిపోతుంది. ఇదో జీలకర్ర వేయాలండి. అల్లం దంచింది ఉంటే కొంచెం వేసుకోండి, అది కూడా టేస్ట్గా ఉంటుంది, కొంచెం ఘాటుగా వస్తుంది. ఇదిగోండి జీలకర్ర. తర్వాత కారం. కారం కొంతమంది ఏం చేస్తారంటే ఎండుమిరపకాయలు మనం దంచుకుంటాం చూడు పొడి పొడిగా, అట్లా దంచుకుని వేసుకుంటారు అన్నట్లు. ఇదిగోండి ఇది ఇట్లా కలపండి ముందు. ఇవన్నీ కలిసిపోయినాయా. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవాలండి, వేసుకోవాలా. ఇదిగోండి ఇట్లా కొందరు ఉల్లిపాయ పేస్ట్ లాగా చేసి కూడా వేసేస్తారు. ఉల్లిపాయ పేస్ట్ లాగా చేస్తేనేమో రుచిగా ఉంటుంది, అదొక రకంగా ఉంటుంది. ఇవి ఉల్లిపాయలు వేస్తే ఏమైందంటే పంట కింద పడి చాలా రుచిగా ఉంటుంది. అది ఒక్కొక్కళ్ళ ఇష్టంతో మాట. ఇదిగోండి ఈ విధంగా. తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా కలుపుకుంటాం. ఇది రాయలసీమలో ఎక్కువగా చేసుకుంటారండి. రాగిపిండి రొట్టెలు రాయలసీమలో చేసుకుంటారు. మేము ఇదివరకు చేసుకునేవాళ్ళం సాయంత్రం పూట. కృష్ణ తుమ్ము వచ్చినప్పుడు కృష్ణ అనుకోవాలండి. ఎవరన్నా మన ఇంట్లో వాళ్ళు తుమ్మితే కూడా దీర్ఘాయుష్మాన్ భవ అనాల. మనం అనుకుంటే ఏమనుకోవాలా? కృష్ణ అనుకోవాలి. ఇదిగో ఈ విధంగా అన్నట్లు ఈ విధంగా కలుపుకోవాలా. చూసారా? కొంచెం ఉప్పు కారం ఇప్పుడు చూసుకోవాలా పిండిని. బాగుంది. ఒక్కర ఉప్పు, సాల్ట్ ఎక్కువ కాదు. ఇప్పుడే పిండిలోనే కలుపుకోవాలా. ఇది వేడి నీళ్ళతో కలుపుకోవాలండి. ఈ పిండి చల్ల నీళ్ళతో కాదు, వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇదిగోండి వేడి నీళ్ళు కాంచుకొచ్చాను. వేడి నీళ్ళు కాలుతుంది కాబట్టి స్పూన్తో కలుపుకోండి, గంటితోటి. ఇది కలిపేసి అక్కడ పెట్టకూడదండి. కలుపుకున్నాక వెంటనే చేసుకోవాలి, బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు కొంచెం చల్లారిందిగా మనం చేత్తోనే కలుపుతా. ఇట్లా గట్టిగా మనం ఎంత గట్టిగా ఇట్లా పీసుకుతే అది జిగురు వస్తుంది అన్నట్లు. ఇది మిగిలిన పిండిలాగా కొంచెం జిగురు రాదు కనుక కొంతమంది ఏం చేస్తారు, ఒక్క రవ్వ బియ్య పిండి కూడా చల్లుకుంటారు, ఇష్టం. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇట్లా బాగా ఇట్లా ఒత్తి కలుపుకోవాలన్నట్లు. కలుపుకుంటే పిండి బాగా జిగురు వస్తుంది. ఇది మామూలు పిండిలాగా జిగురు రాదు కదండి, అందుకని ఎంత కలిపితేనే పిండికి జిగురు వస్తుంది అన్నట్లు. ఇది హెల్త్కి కూడా మంచిదండి. రాగి పిండి రొట్టి కనుక చాలా మంచిది. రాగి పిండి రొట్టి కనుక హెల్త్కి మంచిది, రుచిగాను ఉంటుంది. బాగుంది. తగినంత వేసుకోవాలా, ఈ విధంగా కలుపుకోవాలా. అమ్మ పెన్ను వెలిగించరా, పెన్ను.
దోశదా చపాతీదా ఏది కావాలి మీకు?
చపాతీదే దోశలకు మీరు వేసుకుంటారు కదా. ఇదో ఏళ్ళతోటి ఇట్లా అనాలన్నట్లు జిగురు వస్తుంది. ఇప్పటికే జిగురు వచ్చింది. కాకపోతే చల్లనీళ్ళతో కాదండి, వేడి నీళ్ళతో కలపాలా. కలిపి పిల్లలకి చిన్న స్నాక్లు చేసి ఇంత ముక్కలుగా చేసి ఇవ్వండి. అసలు ఎంత బాగా తింటారో. ఈ బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ ఇదివరకు ఇవే చేసి పెట్టేవాళ్ళం, కొనటము అవన్నీ లేదండి. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా వేడి నీళ్ళలో కలపండి. అసలు టేస్టు ఉంటుంది, పిల్లలకి ఆరోగ్యరీత్యా మంచిది. ఈ సరపిండి ఇవి లేకుండా రాగి పిండి కదా, అందువల్ల చాలా బాగుంటుంది. రెండు ముక్కలు ఇంత ఇంత ముక్కలు తిన్నా కానీ పిల్లలకి బలం వస్తుంది, పెద్దవాళ్ళకి కూడా వేరే వేరే కొనుక్కోకుండా. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా తగినంత వేసుకోండి, కారం కానీ ఉప్పు కానీ జీలకర్ర కొంచెం. అల్లం ఎల్లుల్లిపాయలు కాకుండా అల్లం, ఉట్టి అల్లమే దంచి పేస్ట్ లాగా వేయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటే అది వేసుకున్నా పర్వాలా. రానమ్మా
సిమ్లో పెట్టాను.
అన్న చెప్పు. ఇది అవసరంలా పిండి, ఇది ఎందుకు కంచం పెట్టుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా కంచం. ఇక్కడ గుడ్డ పెట్టలేదమ్మా దీప్తి.
క్లాత్ పెట్టాను.
మంచిగుడ్డ కనపడక పెట్టారేమో అనుకున్నా.
కాదు కాదు కాదు, దీనికి చపాతీలు కాదు, ఇదిగో ఇట్లా చేస్తాం
అదే లేదు, దాని మీద ఇది నొక్కి తీసి పెన్నం మీద వేస్తాం.
మనం, వడలేస్తాంగా అట్లా అన్నట్లు. ఎనపదుందా? ఎనపది లేదా అమ్మ మంది? అట్లదా ఎనపది?
ఆ,
సరేలే,
వేసుకోండి వేసుకోండి, దాని తర్వాత దోశలు వేసుకుంటా.
వస్తుందా అది? వస్తుంది.
వస్తుంది, రాగి పిండే కదా.
రాగిపిండి. ఇది ఈ విధంగా గుడ్డ వేసుకోవాలండి. ఒక క్లాత్ మీద కానీ ఇంకా దేని ఒక ప్లేట్ కానీ ఒక గిన్నె కానీ వేసుకుని ఇది ఇట్లా తడిపి మనం వడలు వేసుకుంటాం కదా క్లాత్, ఆ విధంగా అన్నట్లు. అటు చూపికు సస్తాయి జనం. ఇదిగోండి ఇట్లా. మరీ పలచగా ఒత్తుకోకూడదండి, ఇరిగిపోతుంది. ఇది ఇరిగిపోతాయి అన్నట్లు, అందుకని మరీ పలచగా వేయకూడదు. పలచగా వేస్తే ఇరిగిపోతాయి, అందుకని ఏం చేయాలా, కొంచెం మందంగానే ఉండాలి. దీనికి నూనె కూడా ఎక్కువ పట్టదండి, హెల్త్ పరంగానే అన్నిటికీ ఇది నూనె కూడా పట్టదు. ఈ పెనం మీదనే ఈ విధంగా పెనం బాగా కాలాల, కాలిన తర్వాత ఇంకా కొంచెం కాలాల. ఇది కూడా ఇట్లా ఇట్లా పిసుక్కుంటా చిన్న చిన్నవే వేయండి, పెద్ద వద్దు. ఎందుకంటే పెద్ద వేస్తే ఇంకొంచెం కాలాల. ఇప్పుడు ఈజీగా వచ్చేస్తుంది ఇది ఇట్లా తీసుకుంటే. కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకోవాలి కూడా. ఇదిగో ఈ విధంగా కాళ్ళ ఇంకా కాలాలి అది. అప్పుడు పెట్టున్నాను. ఈ పెను బాగా కాలాలండి, కాలితేనే బాగుంటుంది అట్లా అన్నట్లు. ప్లేట్ తీసుకో.
ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇది మనం అన్ని పిండిల కంటే కూడా ఈ పిండి చాలా మంచిది. అది కాలింది కదా, దీని మీద వేయాలి, కింద వేయకూడదు. కొంచెంగా వేసుకోవాలా, కొంచెంగా వేసుకున్నా చాలు. ఒకసారి మీరు చేసుకోండి రాగి పిండితోటి, మీరే చెప్తారు బాగుందని. అదేంటి ఉల్లిపాయలును పచ్చిమిరకాయలు మిక్సీ చేసి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. దీనికి నూనె కూడా ఎక్కువ పట్టదండి, చాలా బాగుంటుంది. కాకపోతే పెనం వేడిగా ఉండాలి, లేకపోతే పిండి పిండిగా ఉంటుంది. పెనుము వేడిగా ఉండాలి. ఇది నీళ్ళతోటే కనుక చాలా రౌండ్గా చేసుకొని చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకుంటే మీకే తెలుస్తుంది. ఇది స్నాక్లు పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తారు కదా, అప్పుడు ఏమన్నా కావాలా, ఏమన్నా తినబుద్ధి అవుతూ ఉంటాయి. వాళ్ళు వచ్చే వరకు పిండి కలుపుకోండి. ఇంట్లో రాగి పిండి లేకున్నా రాగులు తెచ్చుకొని మిక్సీలో పట్టుకోవచ్చు, లేకుంటే రాగి పిండి తెచ్చుకోండి, మన ఇష్టం అది. మేము రాగి పిండి ఇంట్లోనే పట్టుకుంటామండి, రాగులు తెచ్చుకొని మిక్సీలో పట్టుకుంటా. ఇదిగో చూసారా ఎంత బాగుందో. ఇట్లా చుట్టూ ఇరగకుండా కొంచెం ఇట్లా దగ్గరికి అనుకోండి చాలు. ఇదిగో రాగి గంజి కూడానండి, రాగి గంజి ఇదేముంది, పెరిగేసుకొని కలుపుకొని ఉప్పు వేసుకొని తాగుతామండి, బాగుంటుంది. చాలా బలమైన ఆహారం అంటూ రాగి పిండి కాగబెట్టేసి ఉంచాల. పెట్టిన తర్వాత ఇందులో పెరుగేసుకొని కలుపుకొని పలచగా కావాలంటే పలచగా తాగొచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా తాగొచ్చు. ఇది ఇది రాదనే సమస్య కూడా లేదండి, రాగి పిండి బాగా వస్తుంది. అదిగో కొంచెం కాలటం మాత్రం లేట్ అవుతుందండి, గబగబా కాదు, కాలటము లేటుగా అవుతుంది. కాల్చుకోవాలా లేటుగా, బాగా కాలాల, అయితేనే బాగుంటుంది ఇది. నూనె కూడా ఎక్కువ పట్టదండి, తినటానికి కూడా టేస్ట్గా ఉంటుంది. కరకర కావాలంటే కొంచెం పలచగా చేసుకోవాలా. కరకర కావాలంటే ఇట్లా పలచగా చేసుకోండి ఒక్క రవ్వ. నూనె కూడా ఎక్కువ పట్టదు. ఇది కొంచెం పలచగా వేసానండి కావాలని, కరకర ఉంటుంది పిల్లలు తింటారని. ఇది ఇట్లా పీసుక్కోవటమే. చిన్న ముక్క తిన్నా కడుపు నిండిపోతుందండి ఇది. మనం సర్వపిండి అవన్నీ పెట్టుకుంటాం కదా, అవేమో బియ్య పిండితో పెడతాం, ఇదేమో రాగి పిండితో పెడతాం అంతే. రాగి రొట్టెలు అంటాం. రాయలసీమ వాళ్ళకి తెలుసండి, రాయలసీమ వాళ్ళకి తెలుసు. ఎరగని కూడా ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఏమండి, మంచినీళ్ళు తాగుతారా?
క్లోజ్ చేసేయండి.
ఇదిగో ఈ విధంగా ఒక్క పక్క నూనె కొంచెం వేస్తే చాలండి, ఒక పక్క నూనె వేస్తే చాలు.
ఇది ఇట్లా కాలాలి, బాగా కాలితేనే బాగా వస్తుంది అన్నట్లు. చిన్న సాయి మోహన
మోహన్ లేడత్తే బయటికి వెళ్ళాడు.
వీడు కౌశు టేస్ట్ చెప్పండి కనపడకుండా.
కౌశి ఫోన్ పక్కన పెట్టు నానమ్మ.
ఇది టేస్ట్ చూద్దురా రాజా.
త్వరగా పెట్టండి.
ఏమి ఉండు, ఇదిగోండి, ఇదిగోండి రొట్టి మా అబ్బాయికి పెడుతున్నా, మా మనవడికి. టేస్ట్ తినలేదు తీరా తీ. ఇదిగోండి టేస్ట్ తినండి.
బాగుంది.
బాగుంది.
చెప్పు.
బాగుంది.
అదిగేనండి, అది చాలా బాగుంటుందండి. ఇది పిల్లలకి మంచి హెల్త్ ఫుడ్ అన్నట్టు బాగుందండి. కాకపోతే ఇది కాలటం మాత్రం చాలా లేట్ అవుతుందండి. ఇది కాలటం లేట్ అవుతుంది. చాలా బాగుందండి. మా దీప్తి చెప్దురా. తీసుకో, కొంచెం తీసుకుని టేస్ట్ చెప్పండి.
సిమ్లో పెట్టు. బాగుంది, చాలా బాగుంది.
బాగుందమ్మా. ఇది హెల్త్ ఫుడ్ కూడా రా. బియ్య పిండి ఆటికంటే కూడా ఇది రాగి పిండి కనుక ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఉంటాయి. మనం ఊరికనే అవి బియ్య పిండివి అవి ఇవి కొనుక్కోకుండా ఒక్కొక్కటి చేసి పెట్టుకున్నా కానీ పిల్లలు సాయిరామ్కి ఇవే పెట్టేదాన్ని. అది మా అవ్వ వచ్చేది, మా అత్తయ్య వాళ్ళ అమ్మ అవ్వ చేసేది. రాగి రొట్టెలు చేయమంటే రాగి రొట్టెలు చేసి పెట్టేది. కొన్ని రోజులు తర్వాత చేయించుకోలేదులే, కొంచెం ముందు ముందు మాత్రం చేసేది ఆమె. కొంచెం బాగుందా?
బాగుంది.
అదే అది ఈ విధంగా కాల్చుకోండి, తినండి, పిల్లలకి పెట్టండి. ఇది స్నాకు, ఈవినింగ్ స్నాక్ అన్నట్లు. ఇది కూడా పొయ్యి మీద వేస్తే అదే మరి.
అదిగోండి రాగి రొట్టెలు, రుచికరమైన స్నాక్ అండి. పిల్లలకి చేసి పెట్టండి, ఎప్పుడు ఇదే చేసి పెట్టమంటారు. కారంగా ఉంటుంది, ఉల్లిపాయది బాగుంటుంది, జీలకర్ర వేస్తాం కాబట్టి, కొత్తిమీర వేసాం కాబట్టి చాలా బాగుంటుందండి. ఇదేనండి నా స్నాకు. నా స్నాక్ చూపిద్దాం. మనము కొత్తిమీర రాకపోతే ఏం చేస్తామంటే అండి, మునగాకు కూడా వేసుకుంటామండి మేము. మునగాకు చెట్లు ఉంటే ఇంట్లో మునగాకు కానీ ఉందనుకోండి, మునగాకు వేసుకుంటే కూడా ఇంకా హెల్త్ అన్నట్లు. మునగాకు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, మన ఇష్టం ఆకుకూరలు. మునగాకైతే ఇంకా శ్రేష్టం అట్లా అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. ఇట్లాంటివి స్నాక్స్ కూడా అన్నీ కూడా చేసి చూపిస్తూ ఉంటాను. అన్నీ ఇంకా ఒకటే అని కాకుండా స్నాక్స్ చేస్తాను, కొంచెం మంచి మాటలు దేవుడి అన్నీ కూడా చెప్దాము అనే ఉద్దేశంతో చేస్తున్నానండి. స్నాక్స్ కూడా తెలియదు కదా, అందుకని చూపిస్తున్నా. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.